హలో ఫ్రెండ్స్, నేను మీ గట్టగల్ల రమేష్. మీరు చూస్తున్నది RR electrical and plumbing. ఈ ఛానల్ను ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కొత్తగా పని నేర్చుకోవాలనే ఆలోచన, ఆసక్తి ఉన్నవారి కోసం మాత్రమే. పని నేర్చుకోవాలనే ఆసక్తి కలవారు ఖచ్చితంగా నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాను. ఎందుకంటే మీకు ఈ యూట్యూబ్ ఛానల్లో చాలా వీడియోస్ కొత్త కొత్తగానే ఉంటాయి. సో పని ఏ విధంగా నేర్చుకోవాలి అనే దాని అంశంపైనే ఉంటాయి. చూడండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇంకా నా నుండి మీరు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే మాత్రం కామెంట్ చేయండి, దానిపైన కూడా వీడియోలు చేస్తాను. ముందుగా మనం పైప్ మార్కింగ్కు టేప్ మాత్రమే వాడాలి, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. టేపు వాడడం వల్ల ఇంచు టు ఇంచు మనము మార్కింగ్ చేసుకోవచ్చు, ఈజీగా పని ముందుకు సాగుతుంది.